పూజకు టైం అయింది. నవరాత్రుల పూజకు నేను ఈ పసుపుని, మనం వ్రతాలు చేసినప్పుడు పసుపు వినాయకుడిని పెడతాం కదా, ఆ పసుపును నేను జల్దీలో కూడా కలపనండి, అట్లా పక్కకు తీసి పెట్టుకుంటాను. ఈ విధంగా పూజకు పోయే ముందర మొహానికి రాసుకొని కడుక్కొని తర్వాత తయారయ్యేసి పూజ కాడికి వెళ్తాను. అమ్మవారి పూజకు పోయేటప్పుడు మనం సుమంగళి లక్షణాలతోటి అన్ని సుమంగళికరమైన ద్రవ్యాలు తోటి అలంకరించుకొని వెళ్ళాలండి.
నమస్తే, Ragachandra ఛానల్ అండి. ఈ నవరాత్రులకు కలశం పెట్టి తర్వాత దీపజ్యోతి అంటే అఖండలం పెట్టి పూజ చేసుకున్నానండి. ఈ 9 రోజులు ఎలా పూజ చేయాలి, ఏ విధంగా అనేది మీకు పూర్తిగా వివరంగా చెప్తాను, రండి చూద్దాం.
ముందు కలిసాన్ని తయారు చేసుకోవాలండి. ఒక ప్లేట్లో ఇలా బియ్యం వేసేసుకొని నీటుగా ఆ బియ్యాన్ని ఒక ప్లేట్లో బియ్యం వేసేసుకోవాలండి. నీటుగా వేసి దాంట్లో ఒక ప్లేట్లో పసుపు, కొద్దిగా గంధము వేసి కలిపేసుకోవాలి. కలిపి పెట్టుకోవాలన్నమాట. కలుపుకొని మనం కలిసం చెంబు ఉంది కదా, ఆ కలిసం చెంబుకి అష్టలక్ష్మి చెంబు ఉన్నవాళ్ళు వెండిది పెట్టుకోండి, లేని వాళ్ళు రాగి చెంబు పెట్టుకోండి. స్టీల్ చెంబు మాత్రం పెట్టుకోకండి. లేదా మట్టి ముత్తనైనా, మట్టి ముంత ఉంటుంది కదా, అదైనా పెట్టుకోండి. లేదా రాగి చెంబు లేదా వెండి చెంబు, అంతేనండి. ఈ స్టీల్ మాత్రం పెట్టద్దు. ఈ విధంగా పసుపు రాసేసి, పసుపు రాసి కుంకుమ బొట్లతో అలంకరించేసుకోవాలండి. అన్నీ కలిస చెంబును అలా అలంకరించేసుకోవాలి. అలంకరించుకున్న తర్వాత నీళ్లు పోసేసుకోవాలి. మామూలుగా అయితే ఫుల్లుగా నీళ్లు పోసుకోకూడదండి. మనము 9 రోజులు కలిసం పెడతాం కాబట్టి ముక్కాలు వరకే నీళ్లు పోసాను. దాంట్లో కొద్దిగా జవ్వాజి, పచ్చకర్పూరం, పసుపు, కుంకుమ, అక్షంతలు, కొద్దిగా గంధము ఇవన్నీ వెయ్యాలండి. ఇవన్నీ సుమంగళి శుభసూచకాలైన సుమంగళి ద్రవ్యాలన్నమాట. అలాగే 5 రూపాయలు వెయ్యాలి. ఒకప్పుడు మా చిన్నప్పుడు 5 పావలాలు వేస్తా అంటే, ఇప్పుడు పావలాలు లేవు కాబట్టి 5 రూపాయలు, 5 రూపాయలు వెయ్యాలి. వేసిన తర్వాత మనం బియ్యం పోసి పెట్టుకున్నాం కదా, దాంట్లో స్వస్తిక్ కానీ, అష్టపద్మముగా అష్టదళ పద్మాన్ని కానీ, స్త్రీ కానీ రాసుకొని ఇలా పసుపు కుంకాలతోటి అలంకరించేసుకొని దానిపైన మనం తయారు చేసి పెట్టుకున్న కలిసం చెంబు పెట్టాలి. తర్వాత అఖండలానికి మనము ఈ విధంగా కొని పెట్టుకుని ఉంటాం కదా ఈ మట్టివి సానికలు, వాటిని పసుపు కుంకుమలతో అలంకరించుకోవాలి. ఈ సానికలు కొన్న తర్వాత ఒక రాత్రి అంతానండి నీళ్ళల్లో నానబెట్టేయాలండి. నీళ్ళల్లో నానబెట్టడం వల్ల వాటి మధ్యన ఉండే రంధ్రాలు ఏమన్నా ఉంటే అవి పూడిపోతాయన్నమాట.
బాగా దుమ్ము అంతా పోయి బాగా స్ట్రాంగ్గా తయారవుతాయి. తర్వాత తీసి ఆరబెట్టేయాలి. ఆరబెట్టిన తర్వాత ఇలా పసుపు కుంకుమలతో అలంకరించేసుకోవాలి. అలంకరించుకున్న తర్వాతనే ఈ సానికలను కూడా మనము బియ్యం మీదనే పెట్టేసుకోవాలండి. బియ్యం పైన పెట్టుకోవాలి. ఒక చిన్న సానిక మీద ఈ సానిక పెట్టేసుకోవాలి. దాన్ని ఆ విధంగా పెట్టుకొని ఇంకొక పాత్రలో బియ్యం పోసుకొని ఈ పాత్రలో కూడానండి స్వస్తిక్ని ఏర్పరచుకోవాలి. నేను ఎక్కువగా స్వస్తిక్నే వేసేస్తానండి. ఈ స్వస్తిక్ని వేసి పెట్టుకొని పసుపు కుంకాలు ఇలా వేసేసుకొని అలంకరించుకొని సానికల్ని కూడా పెట్టేసుకోవాలి. ఇవి తయారు చేసుకోవటానికి టైం పడుతుందండి. మొదటి రోజు ఒక గంట టైం ఈజీగా తీసుకుంటుంది. తర్వాత రోజు నుంచి పెద్దగా కష్టం ఉండదు. ఆ తర్వాత అమ్మవారి ప్రతిమను ముందే కడిగి పెట్టేసుకున్నానండి. కానీ ఈ మామూలుగా అట్లా నీళ్ళతో తడిపి పసుపు రాసి ఇంకా అమ్మవారిని కూడా అలంకరించేసుకుంటామన్నమాట. పసుపు కుంకుమలతో అలంకరించి పక్కన పెట్టేసుకోవాలి. ఈ అమ్మవారి విగ్రహము నేను 15 ఏళ్ళ ముందర కొన్నదండి, చిన్నది ఆ ప్రతిమ. ఇంకా పెద్ద ప్రతిమ కొనుక్కోవాలి. అది నా దగ్గర ఉండే చెంబుకు పెద్ద మ్యాచ్ కాదు. చెంబేమో పెద్దగా ఉంది, అమ్మవారి ముఖమేమో చిన్నగా ఉంది. ఈసారి మార్చి పెద్దది కొనుక్కోవాలండి. ఇది అమ్మవారికి కట్టాల్సిన కంకణం. ఈ కంకణానికి మామూలుగా పసుపు కొమ్ము కానీ లేదా తమలపాకును కానీ కట్టాలి. అవి కట్టి అమ్మవారికి ఇది కలిసే చెంబుకు కట్టాలండి. నేను పసుపు కొమ్ము కట్టలేదు, తమలపాకును కట్టి అట్లా కంకణం కట్టాను అమ్మవారికి. తర్వాత ఏం చేయాలి, ఈ కలిసం టెంకాయ ఉంది కదా, ఆ కొబ్బరికాయకి పసుపు పూసి బొట్లు పెట్టి తయారు చేసుకోవాలి. అలాగే అమ్మవారి ముఖాన్ని తగిలించడానికి ఆ కలిసం కాయకి ఒక రవ్వ దారం కట్టి అది తగిలిస్తున్నాను. ఒక్కొక్కసారి ఆ టెంకాయకే మనము చెక్కచ్చండి, కానీ చెక్కడం వల్ల ఇబ్బంది, గట్టిగా ఉంటుంది. అందుకని ఇలా దారం కట్టేసి అట్లా తగిలించి పెడతాను. ఇప్పుడు హరిద్ర వినాయకుని తయారు చేసుకుందాం. ఈ పసుపులోనే కొద్దిగా కొంచెము పచ్చకర్పూరము, అలాగే జవ్వాజి అది కూడా వేసి కలిపి పెట్టుకుంటానండి. ఇలా పంచపాత్రలో నీటికి కూడా నేను పచ్చకర్పూరము, జవ్వాది ఇవన్నీ వేసి పెట్టుకుంటానండి. సుగంధ పరిమళ ద్రవ్యాలు వేసుకోవడం వల్ల మనం తీసుకునే తీర్థంలో కూడా మంచి చక్కటి సువాసన కలిగి ఉంటుంది. మనం పెట్టుకునే ఆ కుంకుమలో కూడా ఇవి కలుపుకోవడం వల్ల ఆ వాసన మన ముక్కు పుటాలకు అందుతూ ఒక ప్రశాంతమైన పాజిటివ్ తత్వం అంటాం చూడు, ఒక ప్రశాంతమైన మనసు ఏర్పడుతుంది అనమాట. ఆ విధంగానే ఇదిగోండి హరిద్రా వినాయకుడు అంటే పసుపు వినాయకుడిని చేసుకుంటున్నా. ఈ పసుపు వినాయకుడిని ప్రతిదానికి చేసుకోవాలి. పసుపు నుంచే కదా ఆయన పుట్టింది, నలుగు పిండి నుంచే. ఇవన్నీ తయారు చేసుకున్నానండి. ఇంకా రండి పూజ రూమ్లోకి పోదాం మనము. ఈ పూజ రూమ్లో ఆగ్నేయ మూల చిన్నదండి నా పూజ రూము. ఆగ్నేయ మూలలో పసుపుతో అలుక్కొని 2 స్వస్తిక్ ముద్రలు వేసుకున్నాను. ఒక స్వస్తిక్ ముద్ర మీద కండల దీపం పెట్టినాను. ఇంకో స్వస్తిక్ ముద్ర పైన ఈ కలిస చెంబుని తయారు చేసి పెట్టుకున్నానండి. తర్వాత ఈ కలిస చెంబులో కొద్దిగా మామిడి మండలు, అంటే మామిడి ఆకులు కొసలు ఉంటాయి చూడండి కుచ్చుగా, దాన్ని పెట్టుకోవాలి. పెట్టుకొని ఒక 5 తమలపాకులను అలా వాటిపైన పెట్టుకొని తర్వాత కలిసం టెంకాయని పెట్టేసుకోవాలి. కలిసం టెంకాయని ఈ విధంగా పెట్టుకొని అలంకరించుకోవాలన్నమాట పూలతోటి అట్లా. అలాగే ఆ కలిసానికి ఒక రవికను పైన వెయ్యాలి. నేను చీరలు కట్టడము అలాంటివన్నీ చేయలేదండి. మామూలుగా ఇవి సర్దు పెట్టుకోవడానికే చాలా టైం పడుతుంది. ఇంకా చీర కట్టాలంటే డబుల్ పని అవుతుంది. ఇలా కలిసం పైన జాకెట్ వేసి పూలతోటి అలంకరించేసుకోవాలండి. అలాగే ఆ పక్కనే పసుపు వినాయకుడిని కూడా పెట్టేసుకోవాలి. తర్వాత ఊది కడ్డీల ద్వారా మంచి ముహూర్తంలోనేనండి, అంటే మనం అఖండలం వెలిగించేటప్పుడు దుర్ముహూర్తాలు కానీ రావుకాలం కానీ లేకుండా మంచి టైం చూసి వెలిగించుకోవాలి. ఇలా చక్కగా అలంకరించేసుకున్న తర్వాత మనము పటాలకి వాటికి ముందే అలంకరించి పెట్టుకునేయాలండి. తర్వాత షోడశోపచార పూజ, మొదట గణపతి పూజను ఆరంభించుకొని గణపతి పూజ చేసేయాలి. తర్వాత అమ్మవారికి షోడశోపచార పూజ చేయాలి. గణపతి పూజ తర్వాత దీపదుర్గాదేవి అని అఖండలానికి దీపదుర్గాదేవిగా పూజించాలి. అలాగే గణపతికి ఒక తాంబూలం, తర్వాత కలిసం దగ్గర ఒక తాంబూలం, దీపం దగ్గర ఒక తాంబూలం పెట్టుకోవాలండి. మొదటి రోజు మాత్రం ఇలా తాంబూలాలు పెట్టుకోవాలి. రెండవ రోజు గణపతి దగ్గర, తర్వాత కలిసం దగ్గర తాంబూలం పెట్టుకుంటే సరిపోతుంది. పొద్దున సాయంత్రం తాంబూలాలు మార్చుకోవాలండి. షోడశోపచార పూజ తర్వాత వెంటనే కూడా లలిత చదువుకోవచ్చు. ఒకవేళ ఇంట్లో ఏదైనా పనులు ఉంటే అవి చూసుకున్న తర్వాత అయినా మనము లలితా సహస్రనామాలు చదువుకోవచ్చు. మీకు షోడశోపచార పూజ చేసే విధానం బుక్కులు కూడా దొరుకుతాయండి. ఒకవేళ ఆ బుక్స్ లేవు, మనకు అంత సంస్కృతం నోరు తిరగదనుకోండి, మామూలుగా మనకు తెలిసిన అమ్మవారి మీద పద్యాలు పాడుకొని స్తోత్రాలు పాడుకొని చేసేసుకోవచ్చు.
సంభావితాని
సంభావితా ప్రకారేణ శ్రీ సూక్తమంత్ర ప్రకారేణ యావచ్చక్తి ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజాం కరిష్యే. తదంగత్వేన కలిసారాధనం కరిష్యే. మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణా స్మృతాః కుక్షౌ తు సాగరः సర్వే సప్తద్వీపా వసుంధరా ఋగ్వేదో యజుర్వేద సామవేదోऽథర్వణः అంగైశ్చ సహితः సర్వే కలశాంబు సమాశ్రితాభ్యः. గంగే చ యమునే చ మానం పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష్య. అమ్మో అమ్మో, కొద్దిసేపు మాట్లాడద్దు, నిశ్శబ్దంగా ఉండండి. గణానాత్వం గణపతికిం ఆవామహే కవిం కవినాముపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణ బ్రహ్మణస్పత అనంత పూజాః. ఓం శ్రీ గణపతి దేవతాభ్యో నమః. గణపతి దేవతార్ఘ్యం సమర్పయామి. శ్రీ గణపతి దేవతాభ్యో.
ఇలా గణపతి పూజ మొదట అయిపోయిన తర్వాత అమ్మవారి షోడశోపచార పూజ పూర్తి చేసేసుకున్నానండి. తర్వాత ముందు గణపతి పూజ అయిన తర్వాత ఆయనకి అలా కర్పూర నీరాజనం ఇచ్చి ఇంకా అమ్మవారి పూజ చేసుకొని తర్వాత వెంటనే లలితా సహస్రనామాలు కూడా చదివేసుకున్నానండి. షోడశోపచార పూజ అంతా అయిపోయిందండి. నైవేద్యాలను కూడా ఇచ్చేసి తర్వాత ఆయనకి కర్పూర నీరాజనం కూడా ఇచ్చేసి పూజ పూర్తి అయిపోయిందండి. తర్వాత మనకు టైం ఉందా వెంటనే లలిత చదువుకోవచ్చు. టైం లేదు ఒంటరి సంసారాలు అనుకోండి, ఇంట్లో ఏదైనా పని అందు ఉండి అన్ని పనులు చేసుకొని కూడా ఓపికగా కూర్చొని లలితా సహస్రనామాలు చక్కగా చదివేసుకోవచ్చండి. నేను వెంటనే లలిత కూడా చదువుకొని పూజ పూర్తి చేశాను. ఈ విధంగా 9 రోజులు రోజుకు ఒక పట్టు చీర కట్టుకుంటానండి. పాత పట్టు చీరలు దండిగా ఉన్నాయి కదా, రోజుకు ఒక పట్టు చీర కట్టుకుంటా. అమ్మవారి దగ్గర పూజకు మనం కూడా సుమంగళిగా తయారవ్వాలి. శుభలక్షణాలతో చక్కగా తయారై అమ్మవారి పూజ పూర్తి చేసుకున్నానండి. ఇది ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ ఇవ్వండి, అలాగే షేర్ చేయండి. ప్రతిరోజు నేను పెట్టే వీడియోలు కూడా చూడండి. ఉంటాను. Thank you. Bye.